Hi friends, welcome to Telugu facts. ఇది మీకు తెలుసా? ఆరోగ్యం కోసం, యవ్వనం కోసం గాడిదలను చంపేస్తున్నారంట. ఎక్కడ, ఎందుకు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోని దాదాపు 5 కోట్ల గాడిదల్లో మూడింట రెండో వంతు africaలోనే ఉన్నాయి. africa చాలా పేద దేశం. ఇవే అక్కడ ప్రజల జీవనాధారం. వాటి ద్వారా వచ్చే పాలు, వ్యవసాయ నిమిత్తం, రవాణా అవసరాల కోసం వీటిని బాగా వాడుతున్నారు. అలాంటి గాడిదల దొంగతనం కొన్నేళ్లుగా అక్కడ పెరిగిపోతుంది. ఎక్కువగా చైనాకు వాటిని అక్రమంగా తరలిస్తున్నారు. వాటి చర్మంలోని జెలటిన్తో తయారయ్యే ఔషధాన్ని ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని మెరుగుపరిచే లక్షణాలున్నాయని చైనా వాసులు బాగా నమ్ముతారు. దీంతో చైనా ప్రజలు ఈ ఔషధాన్ని విరివిగా వాడుతున్నారు. ఈ విషయం తెలిసి చైనాతో పాటు చాలా దేశాలు ఏటా 59 లక్షల గాడిదలను ఈ అవసరాల కోసం చంపేస్తున్నారంట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.